సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపుకై న్యాయయాత్ర నిర్వహిస్తున్న పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల న్యాయయాత్ర ఆదివారం శ్రీకాళహస్తికి చేరుకుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా శ్రీకాళహస్తి ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం శ్రీకాళహస్తిలోని బేరివారి మండపం వద్ద న్యాయయాత్ర సభనుద్దేశించి వైఎస్ షర్మిల మాట్లాడుతూ, నేడు టీడీపీ, వైకాపా పార్టీలు రెండూ ప్రత్యేక హోదాను తీసుకురాకుండా బీజేపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నాయని, ఈ పర్యాయం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, తమ నాయకుడు కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి సంతకం ప్రత్యేక హోదా మీద పెట్టి ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కల్పిస్తామన్నారు. ఇక అనేక సంక్షేమ పథకాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళతామని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి దిశగా తీసుకుపోవాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, కాబట్టి ఈ పర్యాయం ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరారు. స్థానికంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన పోతగుంట రాజేష్ నాయుడును నియోజకవర్గంలోని ప్రజలు ఆశీర్వదించి అఖండ మెజారిటీ చేకూర్చాలని పిలుపునిచ్చారు. అయితే నియోజకవర్గంలో స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుర్తించకుండా వారికి ఎమ్మెల్యే అభ్యర్థి సీటు ఖరారు చేయకుండా కొత్తగా వచ్చిన వ్యక్తికి శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడంపై ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు.
10 సంవత్సరాల కింద ప్రత్యేక హోదా ఇస్తామని బీజేపీ పార్టీ మాటిచ్చి వెళ్ళింది. మోడీ గారే స్వయంగా మాటిచ్చి వెళ్ళారు. మరి చంద్రబాబు గారు మొదటి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇద్దరిలో ఏ ఒక్కరైనా ఒక్కసారైనా ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా ప్రత్యేక హోదా కోసం? మనకు ప్రత్యేక హోదా వస్తే ప్రతి నియోజకవర్గంలో 100 పరిశ్రమలు వస్తాయి. చంద్రబాబు గారికి అధికారం ఇస్తే ఏం చేశారయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇస్తే ఏం చేశారయ్యా అంటే బీజేపీకి బానిసలుగా మారారు. రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టారు సొంత ప్రయోజనాల కోసం. మళ్ళీ చెప్తున్నా, వీళ్లకు ఓటేశారు అంటే మళ్ళీ అనేది చెల్లి లాంటిది. ఓటనే దాన్ని అమ్ముకోకండి. ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ఎమ్మెల్యేగా రాజేష్ నాయుడు నిలబడ్డాడు. కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా చింతామోహన్ గన్న గారు నిలబడ్డారు. మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. కాంగ్రెస్ పార్టీ గెలిచినాక 10 సంవత్సరాల ప్రత్యేక హోదా, 10 సంవత్సరాల ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది.